నేను ఇంచుమించుగా రాత్రి 12, 11:30, 12 వరకు చూసాను. తర్వాత వచ్చి ఉంటుంది. అర్ధరాత్రి దాటిన తర్వాత అన్నారు మీరు. Welcome sir.
Okay, thank you sir. ఈ అవకాశం ఇచ్చిన మీకు ముందుగా అభినందనలు తెలియజేస్తూ మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా శుభ సాయంత్రం. డియర్ లీడర్స్, మన కంపెనీ అయితే గత 4 వారాలుగా ఏదైతే మాట ఇచ్చిందో జూలై 1 అనేది, ఆ మాట అయితే తప్పలేదు. ప్రతి న్యూస్ లెటర్లో కూడా జూలై 1 జూలై 1 అంటుంది. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, మనం ఎవరైతే ప్రీమియం చేసుకొని ఉన్నారో వాళ్ళ టీంతో ఎవరైతే ప్రీమియం చేయించారో దానివల్ల వచ్చే యూరోస్ ఏవైతే ఎర్నింగ్లో ఉన్నాయో ఆ యూరోస్ అనేది విత్డ్రాల్కి అవకాశం అయితే ఇస్తుంది. అది ముందు డ్రా అవుతుంది. ప్రీమియం చేసిన వాళ్ళైనా ఫ్రీగా ఉన్న వాళ్ళైనా ఎవరైనా సరే ఏజ్ వెరిఫికేషన్ అనేది తప్పనిసరి అని చెప్పింది. నిన్న న్యూస్ లెటర్ రాకముందే మనం గెస్ చేసినట్టుగానే యాజ్ it ఈజ్గా రావడం అయితే జరిగింది. అయితే రాత్రి 1:45 ఆ ప్రాంతంకి అయితే రావడం జరిగింది న్యూస్ లెటర్. మీరు చూసే ఉంటారు. సార్ చెప్పినట్టుగా వీడియో చేయడం జరిగింది. సార్ వెంటనే మన టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టడం జరిగింది. అందరూ వినే ఉంటారు. పర్సనల్గా అవకాశం ఉన్న వాళ్ళు తెలుగు ట్రాన్స్లేషన్ చేసి చదివే ఉంటారు. అయినా సార్ ఇప్పుడు ఈ న్యూస్ లెటర్ గురించి తెలియజేయమన్నారు కనుక మరొకసారి మీకు తెలియజేస్తున్నాను. అది యాజ్ it ఈజ్గా చదవడం కాకుండా మీకు అర్థమైన రీతిలో నా భాషలో నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఒకసారి వినవలసిందిగా కోరుచున్నాను. మనకు విత్డ్రాలు చేసుకునే సమయం అయితే వచ్చేసింది. మీరు సంపాదనను పెంచుకోవాలంటే ఇదే రైట్ టైం. ఎందుకంటే స్పెషల్ ఆఫర్లు ఇచ్చింది కనుక యూరోస్ అన్నది డబల్ పెట్టింది. మనం ఎవరినైనా ఒక రెఫర్ చేసుకుంటే మనకు వచ్చే యూరోలను కాస్త పెంచింది. యూరోలను పెంచుకునే అవకాశం ఉంది. అందుకు మీరు పెంచుకోవాలంటే రేపు అర్ధరాత్రి వరకు ఉంది టైం. రేపు మళ్ళీ ఎల్లుండి సోమవారం చేస్తామంటే అవదండి. డబల్ యూరోలు అన్నది అవకాశం అన్నది రేపు రాత్రి వరకు ఉంది. నెక్స్ట్ విత్డ్రాకు సంబంధించిన సమాచారం ఇంతకుముందు ఇచ్చింది, ఇప్పుడు కూడా మనకు తెలియజేసింది. సంపాదనను విత్డ్రా చేసుకునేందుకు మీ వయస్సు ధృవీకరణ అనేది పూర్తి చేయాలని మనకు చాలాసార్లు చెప్పడం జరిగింది. మన మీటింగ్లో కూడా అదే విషయం సారు మిగతా లీడర్స్ కూడా ఏజ్ వెరిఫికేషన్ అనేది కంపల్సరీ కంపల్సరీ అని చెప్పడం జరిగింది. సో ఇప్పుడు కూడా మరొకసారి గుర్తు చేస్తున్నాం, ఏజ్ వెరిఫికేషన్ అనేది ప్రతి ఒక్కరూ చేయాలి. ప్రీమియం చేసిన వారు కూడా ప్రీమియం చేసాం కదా మాకు వస్తుందని అనుకోవద్దండి. ఏజ్ వెరిఫికేషన్ చేయకపోతే ఎవరికి రాదు. నెక్స్ట్, ఈ ఏజ్ వెరిఫికేషన్ అనేది 3 యూరోస్కి ఇప్పుడు మన కంపెనీ అవకాశం ఇచ్చింది. మొదటిసారి ఇచ్చిన ఏదైతే 10,000 మంది అన్నది అది దాదాపు పూర్తి కావచ్చింది. కనుక 3 యూరోస్ ఈరోజు యాక్టివేషన్ చేస్తే ఆల్రెడీ 375 రూపాయలు కూడా చాలలేదు సార్, 380 రూపాయలు అయ్యింది. అంటే యూరో రేట్ పెరుగుతుంది. చాలా మంది 370 సార్.
అవును సార్, అవును. అది 400 చేయాలండి మనం తీసుకునేది.
ఎస్ సార్, అదే
తర్వాత ఏమో ప్రీమియం కూడా 1250 చేయాలి.
అదే సార్, యూరో రేట్ పెరిగింది. లీడర్స్ అది గమనించండి. మనం మొదట్లో 360 అనుకున్నాం, 370 అన్నాం, 375, ఇప్పుడు 380 అయింది. చాలా మంది ఈరోజు 370 పంపించారు, కానీ అది 380గా అయ్యిందండి. అది కనుక యూరో రేట్ పెరిగిపోతుంది. ఇక కంపెనీ ఆఫర్ కానీ ఎత్తేసిందంటే మీరు దాదాపు 700, 800 కూడా కట్టాల్సి ఉంటుంది. కనుక వీలైనంత త్వరగా రేపు అందరూ చేసుకోవడం అనేది మంచిది. నెక్స్ట్, మేము చివరిసారి అందరి అభ్యర్థన మేరకు ఈ వీకెండ్కి ఈ డబల్ ఆఫర్ అనేది ఇవ్వడం అని జరిగిందని కంపెనీ ప్రకటించిందండి. అన్ని రెఫరల్స్ పర్చేజీలపై డబుల్ కమిషన్ ఇస్తుంది. నెక్స్ట్, 10 మందికి పైగా ఆహ్వానిస్తే స్పెషల్ బోనస్ కూడా ఇస్తుంది. ఏమిస్తుందంటే, ఇప్పుడు ఎర్లీ యాక్సెస్ ఆఫర్లు కొనుగోలు చేసి రేపు రాత్రి ఆదివారం రాత్రి 12 గంటల లోపు ఎవరైతే ఇద్దరు యూజర్స్ని రిఫర్ చేసినా డబుల్ కమిషన్ సంపాదించవచ్చు. చెల్సీ అనే అపార్ట్మెంట్ ఫస్ట్ది 5 యూరో కమిషన్ కాస్త 10 వస్తుంది. క్లాసులు 10 యూరో కాస్త 20 కాబోతుంది. నెక్స్ట్ మూడోది కోస్టా ఫిజా అనేది 17.50 యూరో కాస్త 35 యూరోలుగా రాబోతుంది. సో లీడర్స్, మీరు 2 రెఫరల్స్ కానీ చేసుకుంటే మీరు పెట్టే అమౌంట్ ఏదైతే ఉందో మీ 10 యూరోస్ అనేది రిటర్న్ పొందవచ్చు అన్నది కంపెనీ అనేది తెలియజేసింది. 10 మంది యూజర్లు కానీ మీరు తీసుకొచ్చి 10 మంది యూజర్లని ప్రీమియం కానీ చేస్తే మీ యూరో కాస్త 175 కూడా తీసుకోవచ్చని కూడా తెలియజేసింది.
ఇందులో ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మీరు రెఫర్ చేసిన యూజర్లు వారి ఈమెయిల్ను ధృవీకరించి నిజమైన యూజర్లుగా నిర్ధారితమైన తర్వాతనే వచ్చే వారం కమిషన్లు లెక్కవేసి జోడించబడతాయి. అది క్లియర్గా చెప్పింది సార్. అంటే ఈమెయిల్ ఎవరైతే ఫస్ట్ ఐడి తీసుకున్నారో చాలా మంది కీప్యాడ్ మొబైల్ ఉన్నాయని ఐడీలు అయితే వేస్తాం. మన లిస్ట్లో అయితే చాలా మందికి వందల్లో ఉన్నాయి, కానీ ఏజ్ వెరిఫికేషన్ అనేది చాలా కనీసం అవ్వలేదు. అది కాని వాళ్ళకి అది ఇబ్బందిగా ఉన్నట్టుగా ఇప్పుడు స్పష్టమవుతుంది. కనుక ఈమెయిల్ వెరిఫికేషన్ అనేది చేసి ఏజ్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేస్తేనే మీకు కమిషన్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఏజ్ వెరిఫికేషన్ అనేది న్యాయపరంగా మనకు భద్రత, కంపెనీకి భద్రత కోసం, నెక్స్ట్ ప్రతిఫలం అందుకునే విధంగా ఉండబోతుంది అన్నది కంపెనీ ఉద్దేశం. ఈ కమ్యూనిటీ రివార్డ్స్ను కూడా పెంచుకుంటుంది. అంటే రెఫరల్స్ ఎవరైతే మనం మన టీం ద్వారా చేసామో వాళ్ళ చేత కూడా ప్రీమియం చేస్తామో మనకు అది కమ్యూనిటీ రివార్డ్స్గా మార్చింది పేరు. కనుక దాన్ని పెంచుకోవడానికి కోసం ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఈ డబుల్ కమిషన్లే కాకుండా ఈ కమ్యూనిటీ రివార్డ్స్లో కూడా వాటా కూడా పెంచుకున్న వాళ్ళుగా అవుతారు. కనుక ఎక్కువ రెఫరల్స్ మీరు చేసుకుంటే ఎక్కువ సంపాదన వస్తుంది అన్నది మనకు తెలిసిందే, కంపెనీ కూడా ఒకసారి గుర్తు చేసింది. సో ఈ వీకెండ్ని ఎవరు వదులుకోకండి, ఇది విలువైనదిగా మార్చండి అని కంపెనీ తెలియజేసింది. కనుక లీడర్స్ అందరూ కూడా ఒకసారి గమనించండి. సార్ మొదట్లోనే చెప్పారు, మీటింగ్కి తెస్తేనే ప్రతి సభ్యుడు కూడా యాక్టివ్ అవుతాడు, తెలుసుకుంటాడు, ఏం జరుగుతుందో తెలుసుకుంటాడు. కనుక అందరూ కూడా కనుక దాన్ని పెంచుకోవడానికి కోసం ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఈ డబుల్ కమిషన్లే కాకుండా ఈ కమ్యూనిటీ రివార్డ్స్లో కూడా వాటా కూడా పెంచుకున్న వాళ్ళుగా అవుతారు. కనుక ఎక్కువ రెఫరల్స్ మీరు చేసుకుంటే ఎక్కువ సంపాదన వస్తుంది అన్నది మనకు తెలిసిందే, కంపెనీ కూడా ఒకసారి గుర్తు చేసింది. సో ఈ వీకెండ్ని ఎవరు వదులుకోకండి, ఇది విలువైనదిగా మార్చండి అని కంపెనీ తెలియజేసింది. కనుక లీడర్స్ అందరూ కూడా ఒకసారి గమనించండి. సార్ మొదట్లోనే చెప్పారు, మీటింగ్కి తెస్తేనే ప్రతి సభ్యుడు కూడా యాక్టివ్ అవుతాడు, తెలుసుకుంటాడు, ఏం జరుగుతుందో తెలుసుకుంటాడు. కనుక అందరూ కూడా.